రెక్కలు విప్పుకుంటున్న కొత్త ఆశలు కథ రచన శ్రీ పారుపల్లి అజయ్ కుమార్ గారు. స్వరం భామ. ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే, కొలనులోని నవకమలదళమ్ముల నీ నయనమ్ముల బోలునటే, కొలనులోని నవకమలదళమ్ములు నీ నయనమ్ముల ఓలునటే. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిల్చొని జడ అల్లుకుంటున్న నేను వెనక్కు తిరిగి రాగయుక్తంగా పాడుతున్న శ్రీధర్ వైపు ఆశ్చర్యానందాలతో చూశాను. శ్రీధర్ పాట పాడుతూనే ఎలా ఉందని కనుబొమ్మలు ఎగురవేస్తూ సైగ చేశాడు. పొటన వేలు చూపుడు వేలు కలిపి చూపుతూ బాగా ఉందని నేను సైగ చేశాను. జడ వేసుకోవడం ముగించి టేబుల్ మీద ఉన్న పూల చెండు తలలో దువ్వుకున్నాను. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే అని అంటూ శ్రీధర్ పాట కొనసాగించాడు. నేను చిరుకోపం నటిస్తూ, శ్రీ ఏంటి విషయం? ప్రొద్దున్నే చాలా హుషారుగా ఉన్నావు. కుర్రాడిని అనుకుంటున్నావా? పాటలు పాడేస్తూ నన్ను ఉప్పేస్తూ ఉడికిస్తున్నావు. ఇద్దరు మనవలు ఒక మనవరాలు ఉన్నారు మనకి, మర్చిపోకు అని అన్నాను. వయసుతో పని ఏముంది, మనసులోనే అంతా ఉంది అన్నాడో కవి. ఎందుకో తెలియదు కానీ ఈరోజు నేను చూస్తుంటే మనసు ఉప్పొంగిపోయి పాటలు పాడాలని అనిపిస్తున్నది. ఈరోజు December 31 అంటే రేపటి నుంచి కొత్త సంవత్సరం ప్రారంభం. మనం కొత్త సంవత్సరంలో సరికొత్త జీవితాన్ని ఆరంభించబోతున్నాం. నిన్న నువ్వు నాకు మాట ఇచ్చావు, ఈ రోజంతా నేను చెప్పిందంతా మాట్లాడకుండా వింటానని. మర్చిపోయావా అని అన్నాడు శ్రీధర్. నేను మర్చిపోలేదు, అందుకే కదా నువ్వు పొద్దున్నే యోగా సెంటర్కి రమ్మంటే వచ్చాను. యోగా తరగతుల్లో ఇద్దరం జాయిన్ అయ్యాం. రేపటి నుంచి హాజరు కావాలనంటే సరేనన్నాను. ఇంటికి వచ్చాక బయటకు వెళ్ళాలంటే తయారయ్యాను. ఇప్పుడు చెప్పు, ఈరోజు అసలు ప్రోగ్రామ్ ఏంటి? నిన్ను అడిగితే అంతా సస్పెన్స్ అన్నావు. ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి రావాలని అన్నావు. ముందు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు. సుహా, తినబోతూ రుచి అడగడం దేనికి? నువ్వే చూస్తావుగా, పద వెళ్దాం.
అని అంటూ శ్రీధర్ ఇంటి తాళాలు, కారు తాళాలు తీసుకుని బయటికి నడిచాడు. నేను మెల్లగా అతన్ని అనుసరించాను. మా అపార్ట్మెంట్కి 2 పర్లాంగుల దూరంలో ఉన్న ఒక చిన్న పాక హోటల్ ముందు కారు ఆపాడు శ్రీధర్. ఇక్కడ టిఫిన్లు చాలా చాలా రుచిగా ఉంటాయి. నేను ఎప్పుడైనా బద్ధకంతోనో చేతకాకో టిఫిన్ చేయనప్పుడు శ్రీధర్ ఇక్కడి నుంచే టిఫిన్లు పార్సల్ చేయించుకుని తీసుకొస్తాడు. ఇద్దరం పెసరట్టుప్మా తిని కాఫీ తాగాం. ఏవో కబుర్లు చెబుతూ శ్రీధర్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. శ్రీధర్ చెప్పే మాటలు చెవులు పడుతున్నా అవి మెదడుకు చేరడం లేదు. అన్యమనస్కంగా వింటూ ఆలోచన ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నాను నేను. ఈ మధ్యకాలంలో నా మనసు నా మాట వినడం లేదు. ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి 3 నెలలే అయినా 3 యుగాలైనట్టుగా ఉంది. రాత్రి పడుకుంటే ఏవేవో పీడకలలు, నిద్ర సరిగ్గా పట్టదు. ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురుచూపులు. తెల్లారక ముందే లేచి పనులు మొదలు పెడతాను. ఇంట్లో ఉండేది ఇద్దరమే, పెద్దగా పనే ఉంటుంది. 2 గంటల్లో పనంతా అయిపోతుంది. ఇక పగలంతా ఏం చేయాలో తోచదు. అంతులేని విసుగు, చిరాకు, కోపం, అసహనం ఎక్కువయ్యాయి. శ్రీధర్ ఎంతో ప్రేమగా లాలించినా ఏదో చెప్పలేని బాధ గుండెల్లో పేరుకుపోతున్నది. మానసికంగా కృంగిపోతున్న నన్ను 4 రోజుల క్రితం తన ఫ్రెండ్ సైకియాట్రిస్ట్ అయినటువంటి డాక్టర్ రమేష్ దగ్గరికి తీసుకెళ్లారు శ్రీధర్. పిచ్చాపాటి కబుర్లయ్యాక అసలు విషయం ఏమిటి సుహాసిని గారు, ఎంతో మంది కన్నా ఎంతో మెరుగైన జీవితం మీరు గడుపుతున్నారు. మీకు ఆర్థిక సమస్యలు అస్సలు లేవు. ప్రేమించే భర్త, విదేశాల్లో ఉన్నత స్థానాల్లో స్థిరపడిన పిల్లలు, మనవలు, మనవరాళ్ళు అందరూ ఉన్నారు మీకు. నిన్న మొన్నటిదాకా అందరూ ఎంతో గౌరవించే అధ్యాపక వృత్తిని దిగ్విజయంగా పూర్తి చేసి రిటైర్ అయ్యారు. సమస్య ఎక్కడుంది అని చిన్నగా అడిగాడు రమేష్. నాకేం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాను. శ్రీధర్ ఏదో చెప్పబోతున్నా వద్దని సైగ చేశాడు రమేష్. రకరకాల ప్రశ్నలు వేస్తూ విషయం రాబట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు డాక్టర్. కొంతసేపటికి తేరుకొని చెప్పసాగాను. నిజమే డాక్టర్ గారు, మీరన్నట్లు అమితంగా ప్రేమించే భర్త, ఉన్నత స్థానాలకు ఎదిగిన పిల్లలు, మనవలు, మనవరాలు అందరూ ఉన్నారు. కానీ ప్రస్తుతం శ్రీధర్ తప్ప ఎవరూ నా దగ్గర లేరు. ఎప్పుడో నెలకొకసారి ఫోన్లో పిల్లలతో పలకరింపులు అంతే. మొన్నటిదాకా నాకు పగలంతా కాలేజీలో విద్యార్థుల మధ్య కాలం చక్కగా గడిచిపోయేది. రిటైర్ అయ్యాక కాలం గడవడం కష్టంగా ఉంది. పిల్లలు విదేశాలకు వెళుతున్నప్పుడు 10 సంవత్సరాల తర్వాత మళ్లీ మన దేశం వచ్చేస్తామని చెప్పి వెళ్లారు. శ్రీధర్ రిటైర్ అయ్యి 2 సంవత్సరాలైంది. నేను ఈ మధ్యనే రిటైర్ అయ్యాను. నా రిటైర్మెంట్ నాటికి పిల్లలు వస్తామన్నారు. తర్వాత ఫోన్ చేసి వీలు కావడం లేదని చెప్పేశారు. ఈ మధ్య ఫోన్ చేసి వారికి అసలు ఇండియా వచ్చేసే ఉద్దేశమే లేదని, అక్కడ గ్రీన్ కార్డు వచ్చిందని, అమెరికాలోనే స్థిరపడతామని తేల్చి చెప్పేశారు. బ్రతికున్నంతకాలం ఇక మేమిద్దరమే ఉండాలి. మనవడు మనవరాలతో అచ్చట్లు ముచ్చట్లు చెబుతూ గడిపే అదృష్టం లేదని మనసులో చాలా బెంగగా ఉంటుంది. చిన్నప్పుడు ఉమ్మడి కుటుంబంలో పెరిగిన నాకు ఇప్పటి పరిస్థితి మింగుడు పడడం లేదు. ఇవన్నీ ఆలోచిస్తుంటే మనసంతా గందరగోళంగా తయారవుతుంది అని చెప్పి టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు తాగాను. మీరే మీ పిల్లల దగ్గరికి వెళ్ళండి అని రమేష్ అన్నాడు. అదే అయింది డాక్టర్. 2 సార్లు వెళ్ళాం అక్కడికి. 6 నెలలు ఉందామని వెళ్ళి కూడా 3 నెలలకే తిరిగి వచ్చేసాం. ఆ ఉరుకు పరుగుల జీవితం, ఆ సంస్కృతి మాకు నచ్చలేదు. ఉన్న కొద్ది రోజులు కూడా మా పిల్లలతో సరదాగా గడుపుతూ మాట్లాడింది లేదు. వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి, ఇక మనవలు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఆటలు, వాళ్ళ తిండి, అదంతా మరో లోకం అన్నట్టుగా ఉంది. అక్కడ మేము ఇమడలేమని తేల్చుకొని వెంటనే వచ్చేసాం. మేము అక్కడికి పోయి ఉండలేం, వాళ్ళు ఇక్కడికి రారు. ఇప్పుడేం చెయ్యాలి మేము? పిల్లల్ని కని అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసి వారు కోరిన చదువులు చదివించి చివరికి మేము మా వార్ధక్యంలో ఇలా ఒంటరిగా మిగిలిపోయాం అని బాధగా అన్నాను. డాక్టర్ పెద్దగా నిట్టూరుస్తూ, ఇది మీ ఒక్కరి బాధ కాదు, పిల్లల భవిష్యత్తు ఎంతో బాగుండాలని విదేశాలకు పంపించిన ప్రతి తల్లి తండ్రి అనుభవిస్తున్నదే. మన తాత ముత్తాతలున్నట్లు మనం ఉండడం లేదు. మనలాగే మన పిల్లలు ఆలోచించాలనుకోవటం, మనకి అనుకూలంగా ఉండాలనుకోవటం ప్రస్తుత కాలంలో సాధ్యం కాని విషయాలు. తరాల మధ్య అంతరం ఎప్పుడూ ఉంటుంది. తల్లిదండ్రులను నెత్తిన పెట్టుకున్న కొడుకులు కొంతమందే. మేం మిమ్మల్ని పెంచి పెద్ద చేశాం కాబట్టి మమ్మల్ని మీరు చూడాలి అని భావించడం తప్ప ఒప్ప అనేది చెప్పలేను. ఈ కంప్యూటర్ యుగంలో ఎవరి జీవితం వారిది. బలవంతాన ఎవరి ప్రేమలు పొందలేము. అలా పొందాలని చూడడం మంచిది కాదు. మిమ్మల్ని నిరంతరం ప్రేమించే భర్త ఉండడం మీ అదృష్టం. మీకు లభించిన ఈ భాగ్యాన్ని వదిలేసి అదో ఇదో ఏదో లేదని బాధపడడం అర్థం లేని విషయం. ఈ జీవితం అనేది మనకు అనుకోకుండా దొరికిన అద్భుతమైన వరం. దేవుడిచ్చిన అవకాశాన్ని మనం పరిపూర్ణంగా వినియోగించుకోవాలి. జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఓర్చుకుని ముందుకు సాగుతూ జీవనం కొనసాగించాలి. జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించగలగాలి. ఇప్పటిదాకా మీరు మీ పిల్లల కోసం బ్రతికారు. ఇక నుండి మీకోసమే మీరు జీవించండి. ఇప్పుడు మనం ఎలా ఉన్నా ఎలా జీవించాలన్నది మన చేతుల్లోనే ఉంది. సాహిత్యం మీద అభిలాష ఉంటే మంచి పుస్తకాలు చదవండి, మంచి సంగీతం వినండి, ప్రతిరోజు ప్రాణాయామం, యోగా వంటివి చేయండి. ఇవన్నీ డిప్రెషన్ని దూరం పెడతాయి. మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఆనందమైన జీవితాన్ని గడపండి.
బాల్యంలో మీరెన్నో విషయాలపై ఆసక్తి చూపి ఉంటారు, ఎన్నో నేర్చుకోవాలని అనుకుని ఉంటారు. సమయం లేకో అవకాశం దొరకకో వాటిని పక్కకు పెట్టి ఉంటారు. ఇప్పుడు అవన్నీ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి అని అంటూ చెప్పుకొచ్చాడు డాక్టర్. ఈ వయసులోనా అని అంటూ ఆగిపోయాను. జీవితంలో వయసు అనేది కేవలం ఒక నంబర్ మాత్రమే. మలి వయసులో కూడా తమకిష్టమైన రంగాల్లో రాణించిన వారు చాలామంది ఉన్నారు. తాము యవ్వనంలో ఉన్నప్పుడు కోల్పోయిన అవకాశాలని ముదిమి వయసులో మళ్లీ అందిపుచ్చుకున్నారు ఎంతోమంది. మనసుంటే మార్గం ఉంటుంది అని డాక్టర్ చిరునవ్వుతో అన్నాడు. డాక్టర్ చెప్పేదానిలో వాస్తవం ఉందని అనిపించింది. ఒక్క కుదుపుతో కారు ఆగడంతో ఆలోచనల నుండి బయటకొచ్చి చూసిన నాకు శ్రీ త్యాగరాజ సంగీత కళాక్షేత్రం బోర్డు కనిపించింది. నేను ప్రశ్నార్థకంగా శ్రీధర్ వైపు చూశాను. శ్రీధర్ చిరునవ్వుతో ఒక నోటు పుస్తకాన్ని తెరచి చూపించాడు. అది నా పుస్తకమే. ఎప్పుడో నేను రాసుకున్న నా రాతలు. నేను దానిలోకి దృష్టి సారించాను. ఊహ తెలిసినప్పటి నుంచి నాకు పాటలంటే చాలా ఇష్టం. దానికి కారణం చిన్నప్పుడు మా ఇంటి పక్క సంగీత కళాకారుడు ఉండేవారు. రోజూ ఆయన పాడే పాటలు వింటూ నిద్రలేచేదాన్ని. పాలగుమ్మి విశ్వనాథం గారు సంగీతం సమకూర్చిన సి నారాయణ రెడ్డి గారి లలిత గీతం ఏటిదాపుల తోటలోపల పేట తేని అలొలుకు పలుకుల ఎవరినే పిలిచేవు కోయిలా ఎవరినే ఎవరినే అని పాడుతున్నప్పుడు అతని స్వరంలో పలికే మాధుర్యం నన్ను ఉత్తేజితురాల్ని చేసేది. ఆయన పాటలు వింటున్న కొద్దీ నాకు కూడా సంగీతంపై రోజురోజుకీ ప్రేమ ఎక్కువైంది. పాలగుమ్మి విశ్వనాథ్ గారు రాసి స్వరపరిచిన అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ లలిత గీతం శ్రీమతి వేదవతి ప్రభాకర్ గారి స్వరంలో వింటూ ఉంటే మరల మరల వినాలనే ఉత్సుకతని కలగజేసేది. రేడియోలో ప్రతి ఆదివారం ఉదయం వచ్చే ఈ మాసపు పాటను వింటూ పాడడం సాధన చేసేదాన్ని. రజనీకాంతరావు గారి సంగీత సారథ్యంలో రావు బాలసరస్వతి గారి మధురమైన గాత్రంలో వచ్చిన ఆ తోటలోనొకటి ఆరాధనాలయం ఆలయంలోని అందగాడెవరే అనే గీతాన్ని బాగా ఇష్టపడేదాన్ని. అమ్మని నాన్నని ఒప్పించి కొంతకాలం సంగీతం నేర్చుకున్నాను. పై తరగతులకు వెళ్ళేసరికి చదువుపై శ్రద్ధ పెట్టాల్సి రావడంతో సంగీతాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏ లోటు లేకుండా జీవితం సాఫీగా సాగిపోతూ ఉన్నా ఏదో వెలితి. చిన్నప్పుడు వదిలేసిన సంగీతం మళ్ళీ సాధన చేస్తే ఎంత బాగుంటుంది. మంచి గాయని కావాలని, వేదికలెక్కి పాట పాడాలని కన్న కలలు నెరవేరుతాయా ఎప్పటికైనా అని రాసి ఉన్న నా మాటలకి అప్పటి నీ కోరిక ఇప్పుడు తీరబోతోంది అని అంటూ శ్రీధర్ ఆ కళాక్షేత్రంలోకి తీసుకెళ్లాడు.
నేను చిన్నప్పుడు కొంతకాలం సంగీతం సాధన చేశానని, దానికిప్పుడు మరింత మెరుగుపరుచుకోవడానికి వచ్చానని శ్రీధర్ అక్కడున్న వారికి చెప్పాడు. వారు నన్ను ఏదైనా ఒక పాట పాడి వినిపించమన్నారు. నేను కంగారుగా శ్రీధర్ వైపు చూశాను. కంగారు పడకుండా నీకు నచ్చిన పాట పాడని ప్రోత్సహించాడు శ్రీధర్. ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చూస్తూ కనులు మూసుకొని శ్రీరంగం గోపాలరత్నం గారు గానం చేసిన ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట, ఆపద మొక్కుల సామి నీ సన్నిధి నా పెన్నిధి పాడి వినిపించాను. బాగా పాడానని ప్రశంసించారు. అడ్మిషన్ ఫామ్ పూర్తి చేసి ఫీజు కట్టాం. రేపటి నుంచి వారానికి 4 రోజులు రావాలని చెప్పారు. సరేనని చెప్పి బయటకు వచ్చాం. మధ్యాహ్నం 12 దాటేసరికి కారు ఈసారి మాతాజీ అనాథాశ్రమం ముందు ఆగింది. ఈరోజు మనం ఇక్కడే పిల్లలతో పాటు భోజనం చేస్తున్నాం. నేను ముందే వీరందరికీ కొత్త బట్టలు, బహుమతులు ఆర్డర్ ఇచ్చాను. అవి వచ్చేశాయి. న్యూ ఇయర్ గిఫ్ట్గా వాటిని ఈరోజు మనం వీరికి అందజేద్దాం అని అన్నాడు శ్రీధర్ కారు దిగుతూ. ఆ ఆశ్రమంలోని ముద్దులకే చిన్నపిల్లల్ని చూస్తుంటే నా మనసు ఉత్సాహంతో ఉరకలేసింది. వారికి బట్టలు, బహుమతులు అందజేసి అక్కడే భోజనాలు చేశాం. వారానికి 2-3 సార్లు అక్కడికొచ్చి ఆ పిల్లలకి కథలు చెప్తాను, పాటలు నేర్పుతాను అని శ్రీధర్తో చెప్పాను. సరే అని అన్నాడు శ్రీధర్. 3 దాకా అక్కడే గడిపి తిరిగి బయలుదేరాం. తర్వాత ఎక్కడికి శ్రీ అని ఉత్సుకతతో అడిగాను. శ్రీధర్ చిరునవ్వే సమాధానం అయ్యింది. 4ంటికి పౌర గ్రంథాలయం ముందు మా కారాగింది. గేటు దగ్గర బ్యానర్ చూసి ఉలిక్కిపడ్డాను. నా తొలి రాతలు పుస్తకావిష్కరణ, రచయిత్రి శ్రీమతి భద్రగిరి సుహాసిని. నా ఫోటో కూడా బ్యానర్పై ప్రింట్ చేసి ఉంది. నేను అడగకముందే నీ పాత నోటు పుస్తకాల్లో నువ్వు అప్పుడప్పుడు రాసుకున్న కవితలన్నీ నేను కొంతమంది కవులకు చూపిస్తే చాలా బాగున్నాయని అన్నారు. వాటిని పుస్తకంగా అచ్చువేయించాను అని అన్నాడు శ్రీధర్. ఇవన్నీ నాకు తెలియకుండా నువ్వెప్పుడు చూసావు? అవన్నీ అప్పట్లో ఏదో భావావేశంతో రాసిన పిచ్చిరాతలు అని అన్నాను చిరుకోపంతో. పిచ్చిరాతలో మంచి కవితలో చదివిన వారు చెబుతారు కదా, పద అని అంటూ నన్ను లోపలికి తీసుకెళ్లాడు శ్రీధర్. పుస్తకావిష్కరణ సభలో పాల్గొన్న కవులు నా కవితలు బాగున్నాయని అన్నారు. ఒకరిద్దరు కొన్ని కవితలు కొంత అపరిపక్వతతో ఉన్నాయని, కృషి చేస్తే ముందు ముందు మరిన్ని మంచి కవితలు రాయగలరని చెప్పారు. వారు చెప్పే విషయాలని శ్రద్ధగా విన్నాను. రేపటి నుంచి సాహిత్య రంగంలో మరింత కృషి చేయాలని మనసులోనే నిర్ణయించుకున్నాను. చివరిగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నాను. మొత్తం మీద ఒకంత సంతృప్తితోనే గ్రంథాలయం నుండి బయటికి వచ్చాను.
శ్రీ, ఇవన్నీ నా గురించే చేస్తున్నావు, మరి నీ సంగతేంటి అని అడిగాను. ఈ రోజుకి మన చివరి మజిలీ అదే అని అన్నాడు శ్రీధర్ కారు స్టార్ట్ చేస్తూ. మరో అరగంటలో కారు క్రొత్తగా కనబడుతున్న ఓ ఇంటి ముందు ఆగింది. రెండంతస్తుల భవనం అది. ప్రహారీ గోడకు అమర్చిన పాలరాతి మీద శ్రీ హాసిని నిలయం అన్న అక్షరాలు చెక్కి ఉన్నాయి. నీకు చెప్పకుండా సంవత్సరం క్రితమే ఈ ఇల్లు మొదలుపెట్టాను. ఒక్కసారిగా చూపించి నిన్ను సంభ్రమాశ్చర్యాలకి గురి చేయాలని అనుకున్నాను. ఇప్పటికే పూర్తి కావాల్సింది. మధ్యలో వర్కర్స్ యూనియన్ సమ్మె వలన ఆలస్యమైంది. మరో నెలకల్లా సిద్ధమవుతుంది. చూద్దు కాని పదా అని అంటూ శ్రీధర్ లోపలికి దారితీశాడు. కింద రెండు పెద్ద హాల్స్ ఉన్నాయి. ఒక hall library cum reading room. పుస్తకాలు, పత్రికలు, పేపర్లు అన్నీ ఉంటాయి. ఎవరైనా వచ్చి చదువుకోవచ్చు. ప్రవేశ రుసుం ఏమీ ఉండదు. రెండవ హాలు చెస్ అకాడమీ. చెస్ నేర్పడానికి ఇద్దరు మాస్టర్లని కూడా మాట్లాడాను. ఇక్కడ ఫ్రీ కోచింగ్ ఉంటుంది. ఈ రెండు నా ఆధ్వర్యంలో నడుస్తాయి. వీటి నిర్వహణ ఖర్చంతా మనదే. మనం సంపాదించింది మన పిల్లలకి అవసరం లేదు. అది ఇలా సద్వినియోగం చెయ్యాలని, నువ్వు కూడా దీనికి అభ్యంతరం పెట్టవనే ఇలా సంకల్పించాను. క్రిందనే వాచ్మెన్ ఉండడానికి గది కూడా ఉంది. పైన 2 బెడ్రూమ్ ఫ్లాట్ మనం ఉండడానికి అని శ్రీధర్ ఇల్లు మొత్తం చూపిస్తూ చెప్పాడు. శ్రీధర్ సమర్థత మీద, నిర్ణయాల మీద నాకెప్పుడూ నమ్మకం, గౌరవం ఉంది. తాజ్లో డిన్నర్ చేసి ఇంటికి చేరుకున్నాం. అప్పటికే రోడ్ల మీద కొంతమంది జనాలు నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. కొత్త ఆశల మదిలో రెక్కలు విప్పుకుంటూ ఉండగా రేపటి నుండి గడపబోతున్న కొత్త జీవితాన్ని ఊహించుకుంటూ రేపటి ఉషోదయ వెలుగుల కోసం ఎదురు చూస్తూ శ్రీధర్ ఎద మీద తలవాల్చి నిశ్చింతగా నిద్రలోకి జారుకున్నాను. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన కథలు వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. మీ భామ.